హలో అండి, ఈరోజు గోగాకు పచ్చడి చేద్దాం. గోగాకు పచ్చడి ఎలా చేస్తామో చూడండి. ఎండుమిరపకాయలు కొద్దిగా వేసుకున్నాను, రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ నూనెలో వేయించుకునేసి ధనియాలు, మెంతులు, జీలకర్ర, కొన్ని పల్లీలు అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాను. తర్వాత పెనంలో, అదే పెనంలో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లోనే గోగాకు కూడా వేసేసాను. గోగాకు కొద్దిగా చింతపండు, రాళ్ళు ఉప్పు వేసి వేయించేసి మిక్సీకి వేసాను. ఇలా ఇలాగా ఫస్టు పప్పులు, ధనియాలు అవంతా వేసేసి అవి మెదిగినాక గోగాకు వేసి వేసుకున్నామంటే బాగా ఉంటుంది. కొంచెం తెల్లగడ్డలు కూడా వేసేసి వేయించేసి ఇందులోనే మిక్సీకి వేసేసాను. ఇదిగోండి, ఇలా మిక్సీకి వేసుకునేసి కొంచెం నున్నగా లేకుండా కొంచెం మక్క మక్క ఉన్నదంటేనే బాగుంటుంది. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొద్దిగా వడియం, వడియం లేకపోతే ఉద్దిపప్పు ఆవాలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే వడియం వేసాను. వడియం కరివేపాకు వేసి వేయించుకొని బాగా వేగిపోయిన తర్వాత ఎర్రగడ్డ వేసి ఆనియన్ కూడా, ఈ ఆనియన్ ఎక్కువ వేయకుండా కొద్దిసేపు వేసి వేయించి మళ్ళా ఈ మనం రుబ్బుకున్నాం కదా, మిక్సీకి వేసుకున్నాం కదా గోంగూర పచ్చడి, అది వేసి కలిపెట్టేసి కొంతసేపు ఆఫ్ చేసేసామంటే చాలు. ఎర్రగడ్డ కరకరగా ఉంటుంది, తినేదానికి బాగుంటుంది. ఎర్రగడ్డ ఎక్కువ వేగకూడదు. ఇలా వేయించుకొని పెట్టుకున్నామంటే రెండు మూడు రోజులైనా కూడా ఉంటుంది, చెడిపోదు, బాగుంటుంది. టిఫిన్లోకి, అన్నంలోకి బాగుంటుంది, సంగట్లోకి బాగుంటుంది, సైడ్ డిష్కి బాగుంటుంది. ట్రై చేసి చూడండి. లేదా నిలువ పెట్టుకోవాలనుకుంటే ఆనియన్ వేయకుండా అట్లే తిరగపోసుకు పెట్టుకోవచ్చు. లేదా రుబ్బేసి అట్లే ఒక గాజు బాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునేస్తామంటే కూడా మనకు కావాల్సినప్పుడు తిరగబోత పోపు పెట్టుకొని చేసుకున్నామంటే బాగుంటుంది. లేదా ఉత్త గోంగూర కూడా బాగా ఆయిల్లో వేయించేసి మిరపకాయలు వేసి ఉప్పు వేసి వేసి పెట్టుకునేస్తామంటే బాగా వేయించేసి మిక్సీకి వేసేసి అక్క మక్క మళ్ళీ కావాలన్నప్పుడు కొంచెం వేయించుకొని మళ్ళీ అన్నీ వేయించుకొని ధనియాలు, జీలకర్ర అవంతా వేయించుకొని మిక్సీకి వేసుకొని అప్పటికప్పుడు తిరగపోసుకుంటే బాగుంటుంది. కొద్ది కొద్దిగా వాడుకోవచ్చు. అట్లా మనకి ఇక్కడ దొరుకుతుంది కాబట్టి మనం ఇట్లా చేసుకుంటాం.